హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రియల్ లైఫ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ చెప్తాను. ఇది మీలోని ఫైర్ని మళ్ళీ వెలిగిస్తుంది. ఒక చిన్న పల్లెటూరులో రవి అనే యువకుడు ఉండేవాడు. చదువు బాగా రావడం అంటే వచ్చేది కాదు. టీచర్స్ కూడా ఒకసారి ఇలా అన్నారు, "నువ్వు life లో పెద్దగా ఏమీ సాధించలేవని." ఆ మాట రవి గుండెల్లో బలంగా తగిలింది. అతను రాత్రంతా ఆలోచించాడు, నా ఫ్యూచర్ ని ఒక టీచర్ మాట డిసైడ్ చేయాలా లేదా లేక నా ప్రయత్నం డిసైడ్ చేయాలా అని. అప్పటి నుంచి రవి ప్రతిరోజు కష్టపడటం నేర్చుకున్నాడు. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు చదువుకోవడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి రవి చాలా మారిపోయాడు. సబ్జెక్టులు అన్ని పాస్ అవుతున్నాడు. ఇంకా స్కూల్ టాపర్ అయ్యాడు. కొన్ని రోజులకు కాలేజ్ టాపర్ అయ్యాడు. కొన్ని రోజులకు ఒక మంచి ఉద్యోగంలో చేరాడు. అప్పుడు తనని అవమానించిన టీచర్స్ని కలిసి, "చూశారా, నేను ఏంటో నిరూపించాను. మీరు నన్ను దేని పనికిరాడు అని ఆ రోజు అన్నారు. ఆ మాటలే నన్ను చాలా బలంగా జీర్ణించుకోలేకపోయాను. ఇంకా నేను చాలా కష్టపడి చదివి ఈరోజు మంచి ఉద్యోగం తెచ్చుకున్నానని ఆ టీచర్స్ చెప్పాడు. ఆ టీచర్స్ కూడా చాలా మెచ్చుకున్నారు. అప్పటి నుంచి రవి హ్యాపీగా ఉన్నాడు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVA. Thank you.